Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు వాక్యం వినడం అంటే చాలా చాలా ఇష్టం. చర్చికి వెళ్ళడం, ఎక్కువ దేవుళ్ళో ఉండడం అంటే చాలా ఇష్టం. నాకు ప్రతి నిమిషం, ప్రతి నిమిషం దేవుడుతోనే ఉండడం అంటే చాలా చాలా ఇష్టం. దేవుడు కొరకు జీవించడం చాలా ఇష్టం. దేవుడి పని అంటే చాలా చాలా ఇష్టం. కానీ అదే పని మీద ఉండాలి అన్నా ఉండలేకపోతున్నా. ఎందుకంటే చాలామంది వాళ్ళ లైఫ్లో అన్ని పనులు వాళ్ళకి నచ్చి చెయ్యరు. కొన్ని పనులు వాళ్ళకి నచ్చకపోయినా వాళ్ళు ఉన్న పరిస్థితులే ఆ పనులు వాళ్ళు చేసేలా చేస్తాయి. ఇష్టం లేకపోయినా మనసుకు నచ్చని పనులు చేస్తున్నారు అంటే కొంతమంది బంధాల కోసం, కొంతమంది బాధ్యతల కోసం. ఇబ్బందులు, బాధ్యతలు అన్నీ పక్కన పెడితే ఇక్కడ అందరూ పోటుగాళ్ళే. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే మనం మనుషులం ఎందుకు అవుతాము చెప్పండి? మనం ఏ పని చేయాలి అనేది మనం డిసైడ్ చేసుకోలేం. మన పరిస్థితులే డిసైడ్ చేస్తాయి. ఇదిగో చూడండి సిస్టర్, బ్రదర్, చూడండి, మత్తయి 13 అధ్యాయము 23 వచనంలో చూస్తే, మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు. అదే మత్తయి చూడండి, 13 అధ్యాయము 23 వచనంలో చూస్తే, అట్టివారు సఫలమై ఒక్కడు నూరంతులుగా, ఒకడు ఆరంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించెను. హల్లెలూయా! ఎంత మంచి వాక్యమో చూడండి. వాక్యాన్ని వినేవారు ఆశీర్వదించబడరు, కానీ వింటున్న వాక్యాన్ని గ్రహించేవారు ఆశీర్వదించబడతారు. అవును, ఈరోజు ఎందరో వాక్యాన్ని వింటున్నారు, కానీ గ్రహించలేకపోతున్నారు. నువ్వు ఎప్పుడు అయితే వాక్యాన్ని గ్రహించి జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితంలో మార్పు కలుగుతుంది. అంతవరకు మార్పు అనేది కలగదు. ఆశీర్వాదం అనేది నీ జీవితంలో రాదు. కాబట్టి చెప్పబడే వాక్యాన్ని గ్రహించినప్పుడే నీ జీవితంలో గొప్ప మార్పులు జరుగుతాయి. కాబట్టి వాక్యాన్ని వినడం గొప్ప విషయం కాదు. చెప్పబడుతున్న వాక్యాన్ని గ్రహించి జీవితాన్ని మార్చుకున్నప్పుడే జీవితం మార్పు చెందుతుంది. వాక్యాన్ని గ్రహించడం ఆరంభించండి సిస్టర్, బ్రదర్. హల్లెలూయా.